ముందుగా అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు. లేరా? జీరో అవర్ ఉంది, అదే చెప్తున్నా. అమర్నాథ్ రెడ్డి గారు లే.
సెరికల్చర్ రైతులకు సంబంధించిన విషయం అధ్యక్ష, 2014-19 మధ్యలో ఆనాటి ప్రభుత్వంలో సెరికల్చర్ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి చాలా ప్రోత్సాహాలు అందించే కార్యక్రమం గడిచేది అధ్యక్ష. ప్రధానంగా పురుగులు పెంచడానికి షెడ్లు కానీ, కలుపు తీయడానికి యంత్రాలు కానీ, మరి అన్ని రకాలుగా కూడా ఏవైతే మొక్కలు నాటుకోవడానికి కానీ అన్ని రకాలుగా కూడా సబ్సిడీ ఇచ్చేది అధ్యక్ష. పురుగులు గూళ్ళు చేసుకునే సమయంలో చంద్రింకలు కానీ, వ్యాధులు రాకుండా నివారించడానికి మందులు కానీ ఉచితంగా ఇచ్చేది అధ్యక్ష. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం దీంట్లో పండించినటువంటి గూళ్లకు ప్రతి కేజీకి 50 రూపాయలు ఇన్సెంటివ్ అప్పట్లో ఆ ప్రభుత్వం ఇచ్చేది అధ్యక్ష. అయితే 2019-24లో జరిగినటువంటి ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఇన్సెంటివ్ ఇవ్వడం కానీ, ఆ సబ్సిడీస్ కొనసాగించడం కానీ జరిగినటువంటి సందర్భం లేదు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 నెలలు అవుతా ఉంది, ఇంకా కూడా ఈ కార్యక్రమాలు ఇన్సెంటివ్ ఇప్పుడు దాకా కూడా రిలీజ్ చేయలేదు అధ్యక్ష. నేను ఆ రైతాంగం తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, గతంలో ఏదైతే సెరికల్చర్ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆ కార్యక్రమాలు చేశాడో, ప్రధానంగా ఆ ఇన్సెంటివ్ ఇమీడియట్గా కూడా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.